హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఇవాళ నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే కొంచెం నాకు వంట కావాల్సినవన్నీ కూడా ఫ్రిడ్జ్ నుంచి తీసి బయట అయితే పెట్టేసుకున్నాను. అయితే ఇవాళ ఒక రెండు ప్రయోగాలు అయితే చేయబోతున్నానండి. సో ప్రయోగం అని ఎందుకన్నానంటే అవి నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో ఎలా వస్తాయో ఏంటో అని నాకు కొంచెం టెన్షన్గానే ఉంది. మీరు కూడా నాతో పాటు చూసేయండి ఎలా వస్తాయి ఏంటనేది. సో ఇక్కడ నేనైతే ఇన్స్టెంట్ దోశ ట్రై చేస్తున్నానండి. సో దానికోసమే ఇక్కడ ఫస్ట్ ఒక కప్పు సూజీ రవ్వ అయితే తీసుకున్నాను. అదేనండి బొంబాయి రవ్వ అంటారు కదా అది. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి, దానికి కొంచెం తక్కువగా మైదా పిండి అంటే ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. సో ఆ మూడు తీసుకున్న తర్వాత పెరుగు అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక నాలుగు స్పూన్లు పైననే వేసుకుంటున్నా. సో కొలత ప్రకారం అయితే ఒక కప్పు అనమాట. తర్వాత సన్నగా తురుముకున్న పచ్చిమిరపకాయలు, అలాగే క్యారెట్ కూడా రెండు తురుముకొని పెట్టుకున్నానండి. సో ఆ తురుము కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా సన్న సన్నగా తురిమేసుకుని వేసేసుకుంటున్నాను. సో first time అనమాట నేను కూడా ఇన్స్టెంట్ దోశ ట్రై చేయడం. సో ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి ట్రై చేసినట్టు గుర్తుందండి. సో అప్పటికి నేను ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు, మా మ్యారేజ్ అయినాక టూ ఇయర్స్కి అనుకుంటా. కానీ అప్పుడు ఫెయిల్ అయ్యాను నేను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి కూడా ట్రై చేయలేదు. మరలా ఎందుకో ఈరోజు చేయాలని అనిపిస్తుంది. సో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని కొంచెం వాటర్ అయితే పోసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. మైదాపిండి వేసాం కాబట్టి ఉండకట్టకుండా మంచిగా కలుపుకోవాలి. రవ్వ దోశ అంటే ఇదే అనుకుంటా, నాకైతే తెలీదు. సో మా వారు చెప్తా ఉంటారు రవ్వ దోశ ట్రై చేయని. సో రవ్వ దోశ రవ్వ దోశ అంటే ఏంటా అనుకున్నాను, ఇదే అని తర్వాత అర్థమైంది నాకు. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే, సూపర్గా ఉందన్నమాట. first time try చేసినా కానీ ఎంత మంచిగా వచ్చింది. మా వారైతే అస్సలు నమ్మలేదు. అంటే నువ్వు ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు వేసే ఉంటావు అన్నట్టుగా మాట్లాడారు. సో నేను ఏది ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా చూస్తే ఇలా చేసేస్తూ ఉంటాను. అందుకో ఏమో మా వారు అస్సలు నమ్మరు ఫస్ట్ టైం అంటే, నువ్వు ఇంతకుముందు ట్రై చేసే ఉంటావు అని అంటూ ఉంటారు. సో ఇదే కాదు, ఏమన్నా కర్రీ రెసిపీస్ అయినా అంతే, అలా చూస్తే ఇలా చేసేస్తూ ఉంటాను. మొన్న ఫస్ట్ టైం మటన్ బిర్యానీ చేసినప్పుడు కూడా అంతే, ఇంతకుముందు చేసావా శాలిని అని అడిగారు మా వారైతే. కానీ లేదు, అదే ఫస్ట్ టైం అనమాట. ఆ తర్వాత ఇలా మంచిగా కలుపుకున్నాక మజ్జిగలా ఉండాలండి మనకి కన్సిస్టెన్సీ అయితే. చాలా లైట్ వెయిట్గా ఇలా బాగా కలుపుకొని పల్చగా అయితే ఉండాలి. రవ్వ దోశ అప్పుడే బాగా వస్తుంది. థిక్నెస్ని బట్టి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇలా నీళ్లు పోసేసుకుని బాగా కలుపుకొని టేస్ట్ కూడా ఇప్పుడే చెక్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తే వేసేసుకోవచ్చు. ఇలా అన్నీ చెక్ చేసుకుని బాగా కలిపేసుకుని ఒక గంట పాటైనా పక్కన పెట్టేసేయాలి. నిజానికి నైటే కలిపెట్టేసుకుంటే మార్నింగ్ రవ్వ దోశలు ఇంకా బాగా వస్తాయి. సో ఇది ఫస్ట్ ప్రయోగం అనమాట. ఇంకో ప్రయోగం ఏంటంటే ఈరోజు ములక్కాయ ముల్లంగి సాంబార్ అయితే చేస్తున్నానండి. సో ఇది కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. దానికోసమే ముందుగా కొంచెం పప్పు అయితే కడిగి పెట్టేసుకున్నాను కుక్కర్లో. ఆ తర్వాత దోశలోకి చట్నీ కోసమని పల్లీలు వేయించి పెట్టుకుని పక్కనే టమాటాలు పచ్చిమిర్చి కూడా వేయించేసుకుంటున్నాను. చట్నీ బ్లెండ్ అయిపోయిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నాను. సో ఇదే బౌల్ వాష్ చేసి పెట్టుకుంటాను, ఎందుకంటే జ్యూస్ కోసం కూడా నాకు అవసరం అవుతుంది. అందుకనే వెంటనే చట్నీ తీసి వేరే బౌల్లోకి అయితే వేసి పెట్టేసుకున్నాను.
చట్నీలో కొంచెం వాటర్ పోసుకొని ఇలా పలుచగా తిప్పి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా రవ్వ దోశ అయితే వేస్తున్నానండి. సో నాకు కూడా చాలా టెన్షన్ టెన్షన్గా ఉంది. నార్మల్ దోశ కొన్నిసార్లు అంటుకుపోతూ ఉంటుంది, అలాంటిది ఇన్స్టెంట్ దోశ అప్పటికప్పుడు కలుపుకున్న పిండి వస్తుందా లేదా అని చాలా టెన్షన్గా అయితే వేస్తూ ఉన్నాను. కానీ చాలా బాగా వచ్చిందండి దోశ అయితే. అయితే ఈ రవ్వ దోశ వేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మధ్యలో నుంచే స్టార్ట్ చేయాలి, కార్నర్కి అస్సలు వేయకూడదు. తర్వాత పిండి కూడా వన్ లేయరే పడాలండి. కొంచెం తిక్కుగా పడిందంటే దోశ అనేది సరిగ్గా రాదనమాట. ఇలా పల్చగా అక్కడక్కడ హోల్స్ పడి ఉంటే మంచిగా వస్తుంది. తర్వాత వెంటనే తీసేయకూడదండి, ఇది కాలాలి, బాగా కాలాలి. ఇలా మనకి కాలినట్టు కనిపిస్తే అప్పుడు టర్న్ చేసుకోవాలి, అప్పటి వరకు కూడా తిప్పొద్దు. ఇది కొంచెం టైమే పడుతుంది కాలటానికి. ఆ తర్వాత ఇలా టర్న్ చేసేసుకున్నాను. దోశ అయితే సూపర్గా వచ్చింది. మా వారైతే షాక్ అనమాట. సో నువ్వు ఇంతకుముందు వేసే ఉంటావు అని అంటారు, నేను ఎంత చెప్పినా వినట్లేదు, ఇదే ఫస్ట్ టైం అని. ఇంకా అలా అనమాట. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో ఫస్ట్ ప్రయోగం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు సాంబార్ అయితే చేద్దాం అనుకుంటున్నా. మా వారికి కూడా వేసి ఇచ్చానమాట దోశలో, తినేసి వెళ్ళారు. ఇంకా మా పాపకు కూడా వేసేసి నేను కూడా తినేసాను. సూపర్గా ఉంది టేస్ట్ అయితే, మీరు కూడా ట్రై చేయండి. సో మినప్పిండి లేకుండా దోశ first time అయితే వేసాను అనమాట. ఇంకా ఇప్పుడు ఆయిల్ వేసేసుకుని పోపు అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ ముల్లంగి, ములక్కాయ, టమాటా, ఉల్లిగడ్డ అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను సాంబార్కి కావాల్సినవన్నీ కూడా. ఇంక ఇప్పుడు కడాయిలో పోపు అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే వేసుకుంటున్నా. ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నానండి సాంబార్లో కాబట్టి బాగుంటాయి. అయితే ఇక్కడ ఒక మిస్టేక్ ఏమైందంటే మార్నింగ్ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మా వారిని కట్ చేయమంటే కట్ చేసి ఇచ్చారు. అయితే ఆయన ఒక మిస్టేక్ చేశారు. సో ఆయన ఎప్పుడు మిస్టేక్స్ చేస్తారా అని అనుకుంటారేమో. పచ్చిమిరపకాయ అనేది చీరలేదండి, అంటే కట్ చేయలేదన్నమాట. నేను కూడా అలాగే వేసేసాను. వేసిన తర్వాత అబ్జర్వ్ చేస్తే కట్ చేయలేదు. ఇంకా అప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ ఆయిల్లో ఉన్న పచ్చిమిరపకాయలు తీసి ఏం కట్ చేస్తామని ఇంకా అలాగే ఉంచేసాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం కలర్ మారిన తర్వాత ముల్లంగి ములక్కాయ వేసేసుకుని ఆ తర్వాత టమాటా కూడా యాడ్ చేసుకుని ఇందులోనే ఉప్పు, పసుపు, కారం, తర్వాత సాంబార్ మసాలా పొడి అయితే వేసుకుంటున్నా. సో చాలామంది ఇంట్లోనే చేసి పెట్టుకుంటారు కదండి, నా దగ్గర అయితే లేదు. నేను షాప్ నుంచి తెచ్చుకున్న సాంబార్ మసాలా వేసేసి ఇలా బాగా కలిపేసుకుంటున్నా. ఆ తర్వాత కొద్దిగా వాటర్ పోసి ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. లేదంటే ముల్లంగి సరిగ్గా ఉడకదండి, కొంచెం పచ్చిదనం ఉంటుందన్నమాట. ఇలా ఉడికిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టేసుకున్న పప్పు ఉంది కదా, దాన్ని బాగా రుబ్బుకుని వేసేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. మీకు తిక్కుగా కావాలంటే కొంచెం తిక్కుగా, లేదు పలుచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఈ కన్సిస్టెన్సీలో పెట్టుకుంటున్న సాంబార్ వచ్చేసి ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. పచ్చిమిరపకాయ చీరలేదన్న మాట కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర తరుగు అయితే వేసేసుకుంటున్నా. సో ఇవండి ఈరోజు నేను చేసిన రెండు ప్రయోగాలు కూడా బాగానే సక్సెస్ అయ్యాయి. టేస్ట్ పరంగా అయితే సూపర్గా ఉన్నాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. పప్పు విజిల్స్ పెట్టడం వల్ల మొత్తం పొంగిపోయి కిందకు వచ్చేసిందండి. గ్యాస్ అంతా కూడా ఖరాబ్ అయిపోయిందనమాట. సో ఇవాళ గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్ చేద్దామని అనుకుంటున్నా.
ఇంకా పాపని స్కూల్కి పంపించేసి వచ్చిన తర్వాత యథావిధిగా ఇల్లు క్లీనింగ్ అంతా కూడా స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇక్కడ సోఫా అంతా దులిపేసుకుని సోఫా కవర్ అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు శాలిని, నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో మీకు వీడియోలో ఒక చిన్న కంటెంట్ బాగా అనిపించినా కానీ ఛానల్ని ఫాలో అవుతారని అనుకుంటున్నా. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. సో మాకు కూడా మోటివేషన్గా ఉండి మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఇక్కడ సోఫా కవర్ అయితే వేసేసుకుని సేమ్ అలాగే బెడ్ కూడా సెట్ చేసేసుకున్నా. ఇంకా రూమ్ డోర్ కూడా ఓపెన్ చేయలేదండి మార్నింగ్ నుంచి. సాంబారు ఈ దోశ హడావిడిలో పడిపోయాను అనమాట. సో ఒక కొత్త వంటకం చేస్తున్నానంటే నాకు కొంచెం టెన్షన్గానే ఉంటుంది. ధ్యాస అంతా కూడా దాని మీదే పెడుతూ ఉంటాను. అవి ఎలా వస్తాయా అనేసి ఎదురు చూస్తూ ఉంటానన్నమాట. ఆ పని అయ్యే వరకు కూడా మనశ్శాంతి ఉండదు. ఇప్పుడు కొంచెం రిలాక్స్గా అయితే ఉంది. దోశలు బాగా వచ్చాయి, సాంబార్ కూడా బాగానే వచ్చింది. సో అలా అనమాట, కొంచెం హ్యాపీ. ఇంక ఇప్పుడు ఇల్లు క్లీనింగ్ అంతా కూడా చేసేసుకుంటున్నా. బెడ్ కూడా సెట్ చేసుకుని ఆ రూమ్ డోర్ కూడా ఓపెన్ చేసి మొత్తం ఆ రూమ్ ఈ రూమ్ మొత్తం అన్ని రూమ్లు కూడా ఊకేసాను అనమాట. ఇప్పుడు లాస్ట్గా హాల్ కూడా ఊకేసుకుంటున్నాను. ఇంకా సాంబార్ హడావిడిలో పడి కొంచెం టైం చూసుకోలేదనమాట. టైం అయితే అయిపోతూ ఉంది. మా పాప కొంచెం లేట్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసి ఇంకా తనని స్కూల్లో అయితే దింపేసి వచ్చానమాట. ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవడం అనేది ప్రతిరోజు ఉంటూనే ఉంటుంది కదండి మనకి. సో ప్రతి ఒక్కరు కూడా డైలీ ఇంట్లో క్లీనింగ్ అనేది చేసుకుంటూనే ఉంటారు. ఇంకా ఇదైతే తప్పదు కదండి మనకి, కంపల్సరీ చేయాల్సిందే. అయితే రెండు కొత్త ప్రయోగాలు చేశానని చెప్పాను కదా ఇవాళ, దోశ అండ్ సాంబార్ రెండు కూడా. సో ఆ రెండింటి వల్ల బోలెడన్ని గిన్నెలు పడ్డాయండి నాకైతే కిచెన్లో ఇవాళ. సో అవే <laughs> తిరుగుతూ ఉన్నాయి మైండ్లో అయితే. ఫస్ట్ గిన్నెలు అయితే చేసేద్దామని అనుకుంటున్నా ఇల్లు క్లీనింగ్ అయిన తర్వాత. ఇంకా సాంబార్ అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువే కదండి, అవన్నీ గిన్నెలు ఎక్కువ పడిపోయినాయి. తర్వాత దోశ బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా గిన్నెలు పడిపోయినాయి అనమాట. ఇప్పుడు అవన్నీ కూడా తోముకోవాలి. కౌంటర్ దగ్గర గిన్నెలో నిండిపోయి సింక్ అంతా కూడా ఉంటే బాగా అనిపించదు కదండి. సో నాకైతే తిరుగుతూ ఉందన్నమాట గిన్నెలు ఎప్పుడు క్లీన్ చేద్దామా అని. ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ యథావిధిగా టేబుల్ అయితే మధ్యలో వేసుకుని ఒక మనీ ప్లాంట్ అయితే పెట్టుకున్నా. ఇలా ప్రతిరోజు కూడా ఇంటిని అందంగా నీట్గా సర్దుకోవడం వల్ల మనకు కూడా కొంచెం స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుందండి. సో ఇంట్లో మనమే ఉంటూ ఉంటాము, పిల్లలైనా హస్బెండ్ అయినా బయటకి వెళ్తూనే ఉంటారు. సో పిల్లలు స్కూల్కి, హస్బెండ్ వర్క్కి అలా వెళ్తూనే ఉంటారు. మనమే ఇంట్లో ఎక్కువగా ఉంటూ ఉంటాం కాబట్టి ఇంటి వాతావరణం అనేది చాలా మంచిగా పెట్టుకోవడం ఇంపార్టెంట్ అనమాట. సో నేనైతే అలాగే ఫీల్ అవుతూ ఉంటాను. ఇంకా ఇంట్లో ఉండేది నేనే కాబట్టి ఇంటిని మంచిగా సర్దుకోవాలి అనేసి. సో నాకు కొంచెం మెస్సి మెస్సిగా ఉన్నా కానీ మైండ్ అంతా కూడా డిస్టర్బెన్స్గా అనిపిస్తూ ఉంటుంది. ఒక పనిని పెండింగ్ పెట్టినా కానీ ఆ రోజంతా నాకు చాలా బ్యాడ్ ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటే కొంచెం మైండ్ అనేది రిలీఫ్గా ఉంటుంది. ఇంకా ఫైనల్గా ఇల్లుని మొత్తం ఇలా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. అయితే డైలీ టేబుల్ వేయటం తీయటం ఒక పెద్ద పని అయిపోతుంది నాకైతే. సో క్లాసెస్ జరగటం వల్ల ఏంటంటే టేబుల్ని ఆ కార్నర్కి పెట్టేస్తూ ఉంటాను. మళ్ళీ మార్నింగ్ నేను క్లీన్ చేసుకున్నప్పుడు మళ్ళీ మిడిల్లో వేసుకుని ఇలా మనీ ప్లాంట్ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో రిస్క్ అని మానేనండి, మళ్ళీ బద్దకించడం కూడా చేయను, డైలీ వేసుకుంటూనే ఉంటాను.
ఇంకా ఫైనల్గా కిచెన్ చూసారా ఎలా ఉందో. సో గిన్నెలు చూసారా ఎన్ని పడ్డాయో, మొత్తం ఇవన్నీ కూడా తోమాలి. తర్వాత పప్పు విజిల్స్ పెడితే మొత్తం చిదిమేసిందనమాట. అంటే పొంగు అంటారు కదా, అలా పొంగు వచ్చేసి పప్పు అంతా కూడా గ్యాస్ నిండా పడిపోయింది. స్టవ్ కూడా క్లీన్ చేసేదే ఉంది. ఇంకా ఫస్ట్ అయితే గిన్నెలు తోమడం స్టార్ట్ చేశానండి. ఎప్పుడైనా కానీ ఇంట్లో గిన్నెలు తర్వాత బట్టలు ఇవి రెండూ లేకుండా ఉంటే అసలు పని ఏమి ఉండదండి మనకి మెయిన్ అయితే. సో ఇల్లు డెకరేషన్ అయినా షో పీస్ ఐటమ్స్ అయినా ఇవన్నీ క్లీన్ చేసుకోవడం చాలా ఈజీనే అనిపిస్తుంది నాకైతే. సో నేను ఎక్కువ కష్ట కష్టంగా ఫీల్ అయ్యే వర్క్ ఏమన్నా ఉందంటే ఇదే, ఒకటి గిన్నెలు, రెండు బట్టలు అనమాట. సో ఇవి ఎప్పటికప్పుడే చేసేసుకుంటే మనకు అంత స్ట్రెస్ ఉండదు. అలా కాకుండా కొంచెం ఎక్కువ ఎక్కువ అయిన తర్వాత మనం క్లీనింగ్ స్టార్ట్ చేసామంటే బర్డెన్ పడిపోతుంది, మనకి చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కాబట్టి కొన్ని కొన్ని ఉండగానే చేసేసుకోవాలి, అప్పుడు మనకి పని కూడా చాలా తగ్గుతుంది. బట్టలు గిన్నెలు మెయిన్ రెండు చూసుకుంటే చాలు ఇంట్లో, మిగిలిన ఇల్లు క్లీనింగ్ అంతా కూడా చాలా ఈజీగానే అనిపిస్తుంది నాకైతే. సో ఇప్పుడు నేను తోమే గిన్నెలు కూడా మార్నింగ్ పడ్డ గిన్నెలేనండి మొత్తం అన్నీ కూడా. తర్వాత ఫ్రిడ్జ్ నుంచి ఖాళీ అయిన రెండు స్టోరేజ్ బాక్సెస్ ఉంటే అవి కూడా వాషింగ్కి అయితే వేసేసాను. మిగిలినవన్నీ కూడా మార్నింగ్ తిన్న ప్లేట్లు, మార్నింగ్ వండిన గిన్నెలు అనమాట. సో అలా ఎప్పుడు గిన్నెలు అప్పుడు చేసేసుకుంటే మనకు కూడా అంత పని ఉండదు. సో గిన్నెల విషయంలో కొంచెం బాగానే ఫాలో అవుతానండి, ఎప్పుడు అప్పుడే చేసేస్తాను. కానీ బట్టలు అయితే ఒక్కొక్కసారి బద్దకిచ్చేస్తూ ఉంటాను, అసలు చేయబుద్ధి కావడం లేదు ఈ మధ్య అయితే. సో ఒక వాషింగ్ మిషన్ కొనుక్కుంటే బెటర్. మా వారిని అడుగుతున్నా కానీ ఆయన ఏమాత్రం రెస్పాండ్ కావట్లేదు. సో డైలీ నేను పెట్టిన వీడియో ఆయన కూడా చూస్తారు. వీడియోలో చెప్పడం చూసి ఆయన కొంచెం చేంజ్ అవుతారని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉన్నాను నేనైతే. సో బట్టలు చాలా కష్టమైపోతూ ఉందండి నాకైతే, ఉతకడానికి చేత కావట్లేదు. గిన్నెలు అయితే నేను వాష్ చేసేసుకుంటాను కానీ బట్టలు కొంచెం అలా చేయబుద్ధి కాదనమాట. గిన్నెలన్నీ వాషింగ్ అయిపోయిందండి. సో చాలా గిన్నెలు ఉండనమాట. మొత్తం అయిన తర్వాత ఇంకా గ్యాస్ స్టవ్ అంతా కూడా స్ప్రే చేసేసుకుని ఇలా కాసేపు వదిలేసాను. ఒక రెండు నిమిషాల పాటు వదిలేసి స్క్రబ్బర్ తోటి బాగా రుద్ది రుద్ది తోముకున్నానండి. వాళ్ళైతే పప్పు మొత్తం పడిపోయిందనమాట. సాంబార్ చేశాను కదా, కొంచెం గ్యాస్ స్టవ్ అంతా నీట్గా లేదు, అందుకని వాళ్ళైతే వాష్ చేసేసుకున్నాను. బాగా స్క్రబ్ చేసేసి క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకుని మళ్ళీ కౌంటర్ అంతా కూడా ఒకసారి తుడిచిపెట్టేసుకున్నా. ఇంకా అంతే, కిచెన్ పని కూడా కంప్లీట్ అయిపోయింది. వీడియో లెంత్ అయిపోతుందని స్టవ్ క్లీన్ చేసేదంతా కూడా యాడ్ చేయలేదండి. సో ఇక్కడితో వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Bye bye, take care.